గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో శని, దశమంలో కేతువు. అవసరాలను దృష్టిలో పెట్టుకుని సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. ఫలితం అనుకూలంగా వస్తుంది. నిరాశ చెందవద్దు, చెడు ఊహించవద్దు. ఇతరులపై ఆధారపడితే ఇబ్బందులు పెరుగుతాయి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఉత్సాహంగా, ధైర్యంగా ధర్మ మార్గంలో మీ బాధ్యతలను మీరు సకాలంలో పూర్తి చేయాలి. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. ఆవేశానికి గురి చేసేవారు ఉంటారు కాబట్టి ప్రతి పనిలో శాంతంగా ఆలోచించాలి. అడుగడుగునా ఎదురయ్యే విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అసహనానికి గురి కావద్దు. ప్రతి అంశము ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఆవేశంగా స్పందించద్దు. మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సలహాలు పనిచేస్తాయి. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే సమస్యలు తొలగుతాయి. మనం చేస్తున్న పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి లక్ష్యం పూర్తయ్యే వరకు వినయపూర్వకంగా మీ బాధ్యతలను మీరు చక్కగా శాంతంగా పూర్తి చేసుకోవాలి. దైవానుగ్రహంతో ఒక ఆపద నుండి బయటపడతారు.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలమ్మా.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.